ఒక అందమైన మహిళ సగం తడిచిన బట్టలతో అంతే అందంగా నుంచొని ఏడుస్తూ ఉంది. గొడుగు వేసుకుని తన భర్త కబీర్దాస్ వచ్చాడు. ఏంటి లూయి బాధపడుతున్నావు అన్నాడు. పొద్దున్నే సరుకుల కోసం దుకాణానికి వెళ్తే వ్యాపారి నీ భర్త ఎటు తిరిగి డబ్బులు ఇవ్వలేడు, కాబట్టి ఈ రాత్రి నా ఇంటికి వస్తే సరుకులు ఇస్తా అని తప్పుగా మాట్లాడాడు. ఆ సరుకుల కోసం నేను సరే అని చెప్పవలసి వచ్చింది. వెంటనే కబీర్దాస్ లూయిని తీసుకుని వ్యాపారి ఇంటికి బయలుదేరాడు. తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. వ్యాపారి లేచి తలుపులు తీశాడు. ఎదురుగా అందంగా నుంచొని ఉన్న కబీర్దాస్ భార్య కనిపించింది. ఎలా వచ్చావు అని అడిగాడు. కబీర్దాస్ వైపు చూపించి నా భర్త తీసుకువచ్చాడు అని చెప్పింది. అదేంటి, నువ్వు విషయం చెప్పావా? అసలు నువ్వేమని చెప్పావు, ఆయన ఏమన్నాడు అని అడిగాడు. అప్పుడు లూయి, నేను జరిగిందంతా చెప్పాను. అప్పుడు నా భర్త, ఏంటి లూయి, సరుకులు నా కోసమో నా భర్త కోసమో నా కొడుకు కోసమో కాదు, వచ్చిన సత్పురుషులకు వంట చేసి సేవ చేసుకోవాలి అని చెప్తే నేను డబ్బులు ఇవ్వలేను కాబట్టి నీ శరీరాన్ని కోరుకున్నాడా? ఏముంది అసలు ఈ శరీరంలో? చర్మం, మాంసం, ఎముకలు, చీము, నెత్తురు, ఇంతే కదా. ఇంతటి అల్పమైన శరీరం కోసం ఆ మహానుభావుడు ఇంతమంది సత్పురుషులకు భోజనం చేసి పెట్టి సేవ చేసుకునే భాగ్యం కల్పించాడా మనకి? ఇచ్చిన మాట తప్పకూడదు లూయి, వెళ్దాం పద అని తీసుకుని వచ్చాడు అని చెప్పింది. అది విన్న వ్యాపారి కబీర్దాస్ వైపు చూశాడు. దూరంగా కబీర్దాస్ రామనామ జపం చేసుకుంటూ ఉండగా వెనక నుంచి ఒక దివ్యమైన వెలుగు కనిపించింది. వెంటనే వ్యాపారి కబీర్దాస్ కాళ్ల మీద పడ్డాడు. స్వామి, నాకు పట్టిన కామపిచాచి వదిలింది, నన్ను క్షమించండి అని అడిగాడు. అప్పటి నుంచి ఆ వ్యాపారి కబీర్దాస్ కి శిష్యుడైపోయాడు. ఇంత గొప్పదైన మన ధర్మం గురించి వీడియోలు చేస్తుంటే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు.